అందరికీ నమస్కారం నేను మీ వంగవీటి నగేంద్ర ఒక మూడు రోజుల క్రితం జరిగినటువంటి కందుకూరు నియోజకవర్గంలో మన కాపు సోదరుడు తిరుమల శెట్టి లక్ష్మీనాయుడిని అదే గ్రామంలో సంబంధించిన తన ప్రాణ స్నేహితుడని చెప్తున్నారంట ప్రసాద్ అనే వ్యక్తి సంబంధించిన అతను కారుతో గుద్ది దారుణంగా చంపేయడం జరిగింది అట్లానే వాళ్ళ సోదరులిద్దరు కూడా చాలా ఘోరమైన పరిస్థితుల్లో అస్వస్థతకి గురై హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు అసలు ఇది ఎందుకు జరిగింది అంటే వీళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి మన కాపు సోదరుని ఇదే ప్రసాద్ ఎప్పటి నుంచో మానసికంగా అనేక రకాలుగా వేధిస్తున్నాడు అని చెప్పని దాని విషయంలోనే వెళ్లి వాళ్ళు ప్రశ్నించడం జరిగిందని దాన్ని కక్షగా పెట్టుకుని అధికార మతంతో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇదే ప్రసాద్ కారుతో గుద్ది గుద్ది చంపి మిగతా వాళ్ళను కూడా చంపే సమయంలో అక్కడ వాళ్ళు వచ్చి చూడటం గబాల్ని రక్షించడం జరిగింది దీన్ని బట్టి మీ అందరికి ఏమర్థం అవుతుంది దీని మీద పాపం మన కాపు సోదరులు పెద్ద పెద్ద నాయకులు టీబీకే జేఏసీ హెడ్లు సౌత్ ఇండియా హెడ్ నార్త్ ఇండియా హెడ్ ఆల్ ఇండియా హెడ్ ఈ హెడ్లందరూ కూడా స్పందించారు మరి హెడ్లందరికీ కూడా నేను అడుగుతున్నానండి మీకు తెలీదా తెలుగుదేశం పార్టీ అనేది ఒక స్వార్థపూరితమైన పార్టీ అని మీకు తెలీదాసుకొస్తుందని చెప్పని మీకు తెలీదా ఎందుకని తెలియదు మరి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ గారు మీ అందరికీ గుర్తున్నారా మర్చిపోయినట్టున్నారు ఎందుకంటే ఈ మధ్య కాలంలో కొంతమంది కొత్త నాయకులు వచ్చేశారు రంగా గారిని మరిపించేటువంటి నాయకులు వచ్చేసారని చెప్పని మీరు ఆనందపడుతున్నారు లేదండి ఎవరొచ్చినా వాళ్ళు మాత్రం మారరు తెలుగుదేశం పార్టీ అనేది పెట్టుకున్నదే కేవలం స్వార్థపూరితమైనటువంటి పార్టీ ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి నలభై సంవత్సరాల కిందట ముంగవీటి మోహన్ రంగ గారే కనిపెట్టి ఆయన మాటల్లో చెప్తే చాలా మంది వినలేదని ఆయన ప్రాణ త్యాగంతో మీ అందరికీ కూడా తెలిసేలా చేశారు మరి ఇంత తెలిసిన తర్వాత కూడా ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో ఒక చేదు అనుభవం అయింది కదా మీకు దాంతో జట కట్టినందుకు మరి మళ్ళా తిరిగి ఎలా జత కట్టాలనిపించింది మీకు ఇన్ని రకాలుగా తిట్టించుకున్నారే ఏమి నమ్మి మీరు మళ్ళా జత కట్టారు తీసుకొచ్చి అధికారంలో పెట్టారు వచ్చి ఒక ఆయన ఏదో మాటలు చెప్పాడు కాదు కాదు రెండు అన్నారు నేను వీళ్ళందరికీ కూడా మొత్తుకుంటున్నా ఎక్కడా కూడా వీళ్ళు మనకు ఉపయోగపడరు అవకాశం కోసం అవసరం కోసం కాళ్లు పట్టుకుంటా తర్వాత మన నెత్తి మీదకి ఎక్కి నాట్యం చేస్తారని చెప్పని చెప్తాను విన్నారా ఇవాళ వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు నాకు నవ్వాలో మరి నా కాపు కాపు సోదరులు నాయకులు అనేవాళ్ళని చూసి బాధపడాలో అర్థం కావట్లేదు ఎందుకింత అమాయకత్వం ఎందుకింత మూర్ఖత్వం మీలో ఎవడు సరైనోడో తెలియదా మీకు ఎవరు మీకు ఉపయోగపడతారో తెలీదా వంగవీటి కుటుంబం అనేది ఒక కుటుంబం కాదది రాష్ట్రం మొత్తంలో జరిగినటువంటి ఒక పెద్ద సంఘటనది అది ఒక పెద్ద ఉదాహరణ కాపు కులంలో అనేవాడు ఎవడు పైకొచ్చినా కూడా ఎవరిని రానివ్వకుండా ఉండటానికి ఈ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీనే మిగతా వాళ్ళు ఎవరు కూడా ఇంత కక్షపూరితంగా ఉండరండి తెలుగుదేశం పార్టీ ఒక్కటే ఇంత కక్షపూరితంగా ప్రవర్తిస్తుంది దాన్ని తెలుసుకుని కూడా మీరందరూ దానికి జత కట్టారంటే చాలా బాధాకరంగా ఉంది అందుకే నేను చెప్తున్నా ఇప్పటికైనా స్వార్థ పరుల్ని కల్తీ వాళ్ళని మానేసేసి నాలాంటి నిస్వార్థమైనటువంటి వాళ్ళతో చేతులు కలుపుదాం వంగవీటి కుటుంబంలో కూడా కల్తీ వాళ్ళు ఉన్నారు ఆ కల్తీవాళ్ల వెనకాల ఇప్పటికైనా మానుకుని మనందరం కలిసికట్టుగా ఇప్పటికైనా నడుద్దాం తప్పనిసరిగా ఎవడైతే ఈ అధికారాన్ని అడ్డు పెట్టుకుని అడ్డమైనటువంటి వ్యవసాయాలు వేస్తున్నారో వాళ్ళందరికీ బుద్ధి చెప్తాం రండి మనందరం కలిసి వెళ్దాం ముందుకి మన భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పని తీసుకెళ్లినటువంటి పవన్ కళ్యాణ్ గారిని మీరు ప్రశ్నించాలి మీరందరూ మీరందరూ నిన్న మాట్లాడినటువంటి కాపు నాయకులు చెప్తున్నారు కదా మేమందరం గెలిపించాం గెలిపించామని ఏం గెలిపించారు దాని వెనక ఏంటిది మీకు మీకున్న సెక్యూరిటీ ఏంటిది మీకు మాట ఇచ్చి మిమ్మల్ని తీసుకెళ్లినటువంటి ఆ వ్యక్తి ఏమయ్యాడు స్పందిస్తున్నాడా ఎక్కడన్నా ఇన్ని అగాయిత్యాలు జరుగుతున్నాయి ఏమన్నా స్పందించాడా లేదు ఇప్పటికైనా కళ్ళు తెరవండి